ఆ రవ్వాలమ్మా రవ్వాలే రవ్వాలే పల్లెబ్బాయి ఆ చెప్పు పల్లమ్మాయి నన్నెందుకు పల్లె అమ్మాయి అమ్మినావు నన్నెందుకు పల్లబ్బాయి అమ్మా నువ్వు పల్లె అమ్ముతున్నావు కాబట్టి నువ్వు పళ్ళు కొంటున్నావు కాబట్టి నాకు నీ పళ్ళ అవసరం లేదులే కేజీ ఆపిల్ ఎంత ఆ నూట యాభై తగ్గించండి ఇక్కడ అయితే వందలే నా కొడుక నీ బుద్ధి ఇప్పుడు తెలిసింది ఆశిందంటే ఆపిల్స్ ఎంత నూట యాభై అమ్మా ఇక్కడైతే ఉందండి అయితే కేజీ కట్టేయండి నిన్ను ఒకటే అతని దగ్గర కొనలేదు కదా ఏమైనా ఫీల్ అయ్యుంటాడా నాకు మీ పల్లె వద్దు తీసుకోండి భలే బేరమమ్మ ఈ పల్లెపాన్ని కేజీ ఇవ్వండి ఫిఫ్టీ చేంజ్ లేదా లేదండి భయా ఫిఫ్టీ చేంజ్ అవ్వా అతన్ని అడుగుతారండి అతను మీ శత్రువు కదా ఆ షాప్ కూడా నాదే అయిందా బాగా అయిందా కరెక్ట్ రేట్ కమ్మినా బేర్ మారుతున్నారు అందుకే పక్కన ఇంకో షాప్ ఓపెన్ చేసి ఎక్కువ రేట్ పెట్టా